Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నువ్వు కష్టపడింది చాలు, నీ యొక్క తలరాత మారే సమయం నేను తీసుకొచ్చాను, వెంటనే ఈ sai మాట ఆలకించు అని బాబా మనకు ఒక మంచి అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా గారు మనకు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు డబ్బు కోసం ఎంతగానో శ్రమిస్తూ ఉన్నాం. నువ్వు డబ్బు మాత్రమే చిక్కనంగా పొదుపుగా ఉంటావు అనుకుంటావు, కానీ కోరికలు ఆశలు వీటిలో కూడా పొదుపుగా ఉంచుకుంటే చాలా మంచిది. నీ మనసులో ఉన్న కోరికలు ఆశలు అన్నీ నాకు తెలుసు. వాటి గురించి నువ్వు దిగులు పడవద్దు. నీవు దిగులు పడి అన్నీ కూడా నెరవేరుస్తాను. నీ మనసులో ఉన్నవన్నీ కూడా తీరుస్తాను. కష్టం, దుఃఖం, బాధలు అనుభవించింది చాలు తల్లి. నీ కష్టాలను తీర్చి నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ ఒక ముగింపు అనేది ఇస్తాను. నీలో ఉన్న తెలివితేటలు, నీలో ఉన్న ప్రతిభ ఇవన్నిటికీ కూడా బయటికి తీయాల్సిన అవసరం ఉంది. ఈ కష్టాలన్నీ నిన్ను అల్లుకోపోయాయి. బియ్యం లేకుండా అన్నం కాదు కాబట్టి కష్టం లేకుండా జీవితం కూడా ఉండదులే. వీటి అన్నిటికీ బదులుగా ఆనందమైన సంతోషాన్ని అందించు బాబా అని నన్ను వేడుకోవటంలో కూడా తప్పులేదు. నన్ను కాక మరెవరిని వేడుకుంటావు చెప్పు? నీకు ఆనందమైన సంతోషాన్ని అందిస్తాను. కానీ అన్ని కష్టాలు తొలగించుకొని జీవితాన్ని మంచిగా జీవించాలి. జీవితంలో మంచి ఎదుగుదల కోరే మనిషికి ఓపిక, సహనం ఎంతగానో అవసరం. కొన్ని సమస్యలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండే ఉంటాయి. కానీ వాటికి పరిష్కారాలు చెప్తే సరిపోతుంది కదా. ఆ పరిష్కారం ఏంటో నువ్వు కనుక్కుంటే సరిపోతుంది కదా. ఏం జరిగినా చూసుకుందాం అని అన్నిటినీ ఎదుర్కోవడంలో నీ సామర్థ్యం అనేది ఉంటుంది. అంతా బాగుంటుంది అనే దానిలో నీ నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకంలో ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యంతో పోరాడి జీవించు బిడ్డ. నీ మనసాక్షికి న్యాయంగా ఉంటే చాలు, ఇంకెవ్వరికీ భయపడనవసరం లేదు. మౌనం గెలుపుకి ఒక ఆయుధం కదా. కాబట్టి ప్రతి విషయంలో ఎక్కువగా ఆలోచించకుండా వాగ్వాదం వద్దు. అందరితో మాట్లాడుతూ కొన్ని సమయాలలో మౌనంగా ఉండు చాలు. వాగ్వాదం జరిగేటప్పుడు ఎవ్వరు కూడా సరిచేసుకోరు. కానీ కలిసి మాట్లాడి నిదానంగా చెప్పుకుంటే అంతా సరవుతుంది. ఎలాంటి సమస్య అయినా కలిసి మాట్లాడుకుంటే సర్దుకుంటాయి. వాదింపులు, గొడవలు ఇవన్నీ ఎందుకు? వాదింపులు ఎప్పుడూ ఒక పరిష్కారం కాదు తల్లి. సమస్య మరింత పెరుగుతుంది.
అలాగే ఇతరులతో పోరాడి పోరాడి నీ పోరాటం అనేది ఒక విషయంగా మారిపోయింది. కొన్ని పోరాటాలు నీ మనసు వరకే పరిమితం అయ్యాయి. నీ మనసులోనే ఇది ఇలా ఉంది అంటే కొన్ని విషయాలు నీ మనసులోనే ఎంతగానో పోరాటం చేస్తూ ఆలోచించి మనసుని అలజడితో నింపేశావు. వ్యతిరేక ఆలోచనలు నిన్ను ఎప్పుడూ నిజాయితీ అయిన జీవితం జీవించనీయదు. అనుకూలమైన ఆలోచనలు మాత్రమే నీ జీవితం బాగుంటుంది. వయసు పెరిగిన ప్రతి ఒక్కరు కూడా అనుభవం ఉండదు. కానీ కష్టం ఎదుర్కొని కష్టాలు పడ్డ ప్రతి ఒక్కరు కూడా అనుభవజ్ఞులే. మౌనంగా ఉన్నవారికి తెలివి ఎక్కువగా అనుకోకు. అక్కడ మాట్లాడేవారికంటే వినేవారే బుద్ధిశాలి. అవును, అన్ని దగ్గరలా ఏం మాట్లాడాలి, ఏం ఆలోచించాలి అనేది ఉండాలి. కూటమి గుంపుగా ఉన్నా సరే ఒంటరిగా ఆలోచించి మాట్లాడాలి. ఎంతమంది ఎన్ని మాట్లాడినా సరే ఒక్కసారి నీ ఆలోచన ఆలోచన చేసిన ఆ మాట నువ్వు బయటకు వదిలినప్పుడు ఆ మాట అనేది కత్తిలా పదునుగా ఉండాలి. అప్పుడే అవతల వాళ్ళ మనసులోకి నేరుగా వెళ్తుంది. అప్పుడే నీ విలువ కూడా పెరుగుతుంది. ఎంత మాట్లాడామని కాదు, ఏ సమయంలో ఏ మాట మాట్లాడామన్నదే ముఖ్యం. నీ ఆలోచనలు ఎత్తుకు ఎదగాలి బిడ్డ. ఎత్తుకు ఎదగాలనేది కొన్నిట్లో తగ్గాలి కూడా. ఆ విషయం పక్వంగా తెలుసుకోవాలి. అది ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి అనేది తెలిస్తే అదే ఒక నేర్పరితనం. ఎంత ఎత్తుకు ఎదగాలి అనేది ఆశపడతారో కొన్ని అవసర విషయాలు కూడా వదులుకునేందుకు తయారుగా ఉండాలి. నీ జీవితంలో మంచి జరిగితే ఆనందపడు, జరగకపోతే అంతే గొప్పగా అనుకోవాలి. ఎందుకంటే నువ్వు కోరుకుంటే దానికంటే గొప్పదిగా నీ sai ఇస్తాను అని నువ్వు తెలుసుకోవాలి. ఇప్పుడు ఆశపడింది దక్కలేదు అంటే ఇంకా మేలి రకంగా ఎంతో ఉన్నతంగా నీకు అది రాబోతుంది అని సంతోషపడు. ప్రశాంతంగా ఎప్పుడు ఉంటుందో తెలుసా? నీకు దక్కాల్సినదంతా సరే తృప్తి దక్కిన దాంతో తృప్తి పడినప్పుడు మాత్రమే తృప్తి పడినప్పుడు మాత్రమే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. ఏదో ఒక రూపంలో నీ ఆశలు తీర్చి నీ కోరిక బాబా తీరుస్తాను. ఈ విషయాన్ని నీ మనసులో గట్టిగా నమ్ము. నీ కోసం కాలం మారదు, కానీ సమయానికి తగ్గట్టు నువ్వే మారాలమ్మా. నీ జీవితం బాగుపడేందుకు నువ్వు మారక తప్పదు. నీలాగా ఎవరైనా ఉండాలని అనుకోవద్దు. అలాంటప్పుడు నువ్వు మాత్రం ఎందుకు అలాగే బ్రతకాలి? వారిలా ఎందుకు బ్రతకాలి చెప్పు? ఒకరిలా బ్రతకాలి అనుకోకు. నీ పరిస్థితి నీదే, వాళ్ళ పరిస్థితి వారిదే. నువ్వు నీలానే ఉండు. నిన్ను చూసి నేను నా బిడ్డ మంచిది అని గర్వంగా చెప్పుకుంటాను. నిన్ను చూసేవారు కొంతమంది నిన్ను గొప్పగా ఆదర్శవంతంగా తీసుకోవాలి. అలా ఆదర్శవంతంగా తీసుకున్నప్పుడే కదా నీకు విలువ పెరుగుతుంది. కాబట్టి దేనికి కూడా వసకవద్దు, దేన్ని కూడా నువ్వు భయపడవద్దు. ఎన్ని కష్టాలు వెంటపడుతున్నా సరే నేను చేయందిస్తాను. నీ మనసు, నీ నాలుక నీ కట్టుబాటులో ఉంచుకో, అన్నీ మంచిగా జరిపిస్తాను. ఇతరులు నీ బంధం అనేది ఒక అద్దం లాంటిది. అది ఒక గీర వచ్చినా అది అతకదు, పగిలిపోతుంది. అదే పగలకుండా నీ మాట అనే ఒక అస్త్రంతో దాన్ని, బంధాన్ని గట్టిగా పట్టుకో. నీ బంధం తెగిపో తెగిపోకుండా నువ్వే చూసుకో తల్లి. అర్థమైంది కదా? ఈ sai నీ విధి మార్చే సమయాన్ని ఆసన్నమైందని చెప్పాను. తప్పకుండా నీ కష్టాలన్నీ తీరి నీ కోరిక తీరే రోజులు వచ్చాయి. మంచిదే అనుకో, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.